ప్రజలందరికీ నమస్కారం నేను తహసీల్దార్ మాట్లాడుతున్నాను నా పేరు నాగమణి అండి నేను ఈ మధ్యనే ఇక్కడ జాయిన్ అయ్యాను అయితే మన వరకు ఇప్పటి వరకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకెళ్తున్నాము ఇక్కడ ఎక్కువగా కొంతమంది చెప్పడం ఏంటంటే రేషన్ అక్రమంగా తరలిస్తున్నారని ఒకటి ఇస్తా రీచ్ లేకపోయినా ఇస్తా దందా నడుస్తుందని రెండు తర్వాత గవర్నమెంట్ ల్యాండ్కి ప్రొటెక్షన్ లేదనేది మూడు ఇంట్ల మీద మనకి కంప్లైంట్స్ వస్తున్నాయి అయితే ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ ఎవరైనా ఇచ్చినా కూడా మేము కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అందరూ ఎవరైనా రేషన్ అక్రమంగా తరలిస్తున్నప్పుడు కానీ ఇసుక డాక్టర్లు కనిపించినప్పుడు కానీ ఇట్లాంటివి ఏదైనా ఇష్యూస్ ఉంటే అక్రమంగా ఎవరైనా మైనింగ్ చేస్తున్నట్టు తెలిసినా గవర్నమెంట్ ల్యాండ్ని ఎవరైనా ఎంజాయ్మెంట్తో కెళ్ళినా లేదంటే ఏదైనా ఆక్రమణకి గురి చేసినా ఇట్లాంటివి ఏమైనా ఉన్నా మాకు ఇమీడియట్గా తెలియజేయాల్సిందిగా అందరికీ కోరుతున్నాను నేను జాయిన్ అయిన తర్వాత బీఆర్ఓలో కూడా అందరికీ చిన్నగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను నాకు ఏదున్నా కూడా ఇమీడియట్గా తెలియజేయాలని నా నా దృష్టికి వచ్చింది పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విధంగా మనం చేయగలమో చూసి వాటి ప్రకారంగా అందరికీ న్యాయం చేసి అన్నీ ప్రొటెక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాను మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన నెంబరు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ జీరో ఫోర్ వన్ సెవెన్ ఫోర్ ఇది తహసీల్దార్ డోన్కి సంబంధించిన నెంబరు మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఏ టైంలోనైనా వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేయాల్సిందిగా పోతాం